వాళ్ళు బాగా పనిచేసుకోగలిగారు అప్పుడు.
హ్మ్.
అది ఇప్పుడు రివర్స్లో కావాలని వైసీపీ ఇప్పుడు ఆల్రెడీ ప్రతి నియోజకవర్గానికి ముప్పై నుంచి యాభై కోట్లు పంపించిందన్న ప్రచారం ఉంది.
హ్మ్.
ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు.
అదే అదేలెండి. హ్మ్.
ప్రచారం మాత్రం ఓటుకి రెండు వేలు, ఒక నియోజకవర్గానికి లక్ష డెబ్బై వేలు కొనడానికి పంపించారు.
హ్మ్.
అవసరమైతే అవతల రెండు వేలు ఇచ్చేటట్టయితే వీళ్ళు మూడు వేలు పంపించారు, వాళ్ళు మూడు వేలు అయితే ఐదు వేలు అని మాటల పరంగా అయితే అది చెప్తున్నారు.
హ్మ్.
నిజం ఎంతవరకు మనకి తెలియదు.
అదే.
ఇలాంటివన్నీ ఎట్లా ఉంటుందంటే గాలిలో మాటలాగానే ఉంటాయి.
హ్మ్.
బట్ డబ్బులు అయితే చేరుకున్న అయితే ఉండవు.
హ్మ్.
ఎవడు అది అభ్యర్థివా పార్టీవా మనకి తెలియదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డబ్బులు అయితే లంసంగానే పంపిస్తారు.
హ్మ్.
అది ఇప్పుడు ఈ చివరి వారం రోజులే లెక్క.
హ్మ్.
ఇవాళ నుండి ప్రారంభిస్తే రెండు లక్షల మందికి డబ్బులు పంచాలంటే ఆషామాషి కాదు కదా.
అవును.
ప్రతి నియోజకవర్గానికి లక్ష డెబ్బై వేల నుంచి రెండు లక్షల ఇరవై వేలు, రెండు లక్షల యాభై వేల మంది దాకా ఉంటారు హైయెస్ట్.
హ్మ్. హ్మ్.
అట్లా ఉన్నప్పుడు మ్యాక్సిమం పంచుతారు వీళ్ళు.
హ్మ్.
కేవలం అబోవ్ మిడిల్ క్లాస్ తప్పించి మిగతా అందరికి వాళ్ళు కూడా తీసుకుంటాను రెడీలోనే ఉన్నారు. వీళ్ళు ఎవరు ఆ తలుపులు కొట్టడానికి భయపడతారు, లేకపోతే వాళ్ళు కూడా తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ కారు ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఇస్తానంటే ఇద్దరు ఇస్తానంటే ఇద్దరి దగ్గర కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.
ఓటైతే ఒకళ్ళకే వస్తుంది.
<clears throat> హ్మ్.
కాబట్టి ఆ టైప్లో ఏమన్నా పంచుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి, అంటే తమకి అనుకూలంగా ఉండి వీళ్ళకి ఆపించడం కోసం ఏమన్నా చేశారా అనేది చూడాలి.
హ్మ్. హ్మ్. రాజకీయ కారణాలు పక్కన పెడితే అసలు సీఎస్‌సి నిర్ణయం తీసుకోవడం వెనక కారణం ఏంటి? మొన్న జగన్మోహన్ రెడ్డి గారి దాడికి సంబంధించి అంటే ఆ కమిషనర్‌లని ఆహ్, బదిలీ చేసేసారు అయిపోయింది. సస్పెండ్ చేసేసారు అయిపోయింది. కానీ ఇప్పుడు ఏం లా అండ్ ఆర్డర్ ఏం పెద్దగా అదుపు తప్పే అంత పరిస్థితులు అంత పెద్ద పెద్ద ఘటనలు కూడా ఏం జరగలేదు. సడెన్‌గా డీజీపీని మార్చాలి ఈసీ అంటే ఆహ్, అంటే ఏ ఉద్దేశంతో?
రాజకీయ ఒత్తిడిలాగానే కనబడుతుంది. ఎందుకంటే సాధారణంగా ఎప్పుడు మొన్న అదే.